మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడలో బీజేపీ ఎస్టీ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు, తమిళనాడు రాష్ట్ర ఇన్ఛార్జ్ నానావత్ బిక్కునాథ్ నాయక్ కార్యాలయంలో పోచారం మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు సురేష్ నాయక్, మున్సిపల్ ఉపాధ్యక్షుడు ధరావత్ తౌరియా నాయక్, నానావత్ కిషన్ నాయక్ తో కలిసి వక్ఫ్ బోర్డు సవ- సవరణ బిల్లుపై పార్లమెంట్లో ఆమోదం పొందినందుకు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నానావత్ బిక్కునాథ్ నాయక్ మాట్లాడుతూ, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందినందుకు ముందుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు. నరేంద్ర మోదీ సారథ్యంలో పార్లమెంటు మైనార్టీ మంత్రి రిజిజు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీతో పాటు మిత్రపక్షాలైన పార్టీల మద్దతుతో రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పార్లమెంటులో ఆమోదం జరగడం హర్షణీయమని ఆయన అన్నారు. మిగతా ప్రతిపక్ష పార్టీలైన ఇరవై రెండు పార్టీలు ఈ బిల్లును వ్యతిరేకించిన సనాతన ధర్మమే విజయం సాధించినట్లని ఆయన అన్నారు.
నిన్న పార్లమెంట్లో భారత ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వక్ఫ్ బోర్డు ప్రవేశపెట్టడం జరిగింది. దానిని మైనార్టీ మైనార్టీ శాఖ మంత్రివర్యులు రిజిజు ప్రవేశపెట్టడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీతో సహా మిత్రపక్షాలైన పార్టీలు కూడా మద్దతు తెలిపితే మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో ఆ బిల్లు పాస్ అవ్వడం జరిగింది. వ్యతిరేకంగా ఇరవై రెండు పార్టీలు వ్యతిరేకించినప్పటికి కూడా సనాతన ధర్మమే నెగ్గినట్టు అనిపించింది మాకు. దానికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ అనేది నెహ్రూ కాలం నుంచి వాళ్ళు తీసుకొచ్చింది. ఇది కేవలం ఈ సనాతన ధర్మాన్ని ధ్వంసం చేయాలనే ఆలోచనతోనే తెచ్చింది తప్ప ముస్లింలకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా న్యాయం చేసే విధంగా అది లేదు. ఎందుకంటే దాంట్లో ఒక మెన్షన్ మెన్షన్ ఏం చేశారంటే, సెక్షన్ ఫార్టీ ప్రకారము వక్ఫ్ బోర్డు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎక్కడైనా సరే దేవాలయ భూమి కానీ ఏ మతానికి చెందిన వారి భూమి కూడా ఇది మాది అంటే ఆ సెక్షన్ ప్రకారం వాళ్ళకి అయిపోతుంది. అంటే ఎంత క్రూరత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాటి నుంచి నేటి వరకు రెండు వేల పదమూడు వరకు కూడా హిందూ ఈ హిందువులకు వ్యతిరేకంగానే వీళ్ళు చేయడం జరిగింది. భారతదేశ ప్రపంచంలో మొత్తం యాభై ఏడు దేశ ముస్లిం దేశాలు ఉన్నప్పటికీ కూడా ఏ దేశంలో కూడా ఈ వక్ఫ్ బోర్డు లేదు. మన దేశంలోనే ఇది కావాలని వా కావాలనేసి ఆ రోజు నెహ్రూ నుంచి, ఇందిరాగాంధీ నుంచి, రాజీవ్ గాంధీ నుంచి నేటి రాహుల్ రాహుల్ గాంధీ వరకు కూడా మొత్తం ఈ దేశాన్ని ధ్వంసం చేయాలి, వక్ఫ్ బోర్డు తీసుకొచ్చి మొత్తం కబ్జాలు చేయించేసి మొత్తం ఇక్కడ ఉన్న సనాతన ధర్మాన్ని పాటించే వారికి స్థానం లేకుండా చేయాలనేది వాళ్ళ ఏకైక లక్ష్యము. ఈరోజు ఆ రోజుల్లో మొఘలులు ఎనిమిది వందల సంవత్సరాలు పాలించి కూడా దేవాలయాలు, సనాతన ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళు అన్ని ధ్వంసం చేసిరు. మన తెలంగాణలో రజాకారులు కూడా అదే పని చేసిరు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇంతకుముందు ఇక్కడ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ఇంతకుముందున్న టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏ ఒక్క హిందూకు కూడా సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే నిన్న కే మన కవిత కూడా మాట్లాడుతూ మేము వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకం, మేము ముస్లింలకు సపోర్ట్ చేస్తున్నాం అంటే ముస్లింలకు సపోర్ట్ చేయి చెయ్యొద్దని ఎవ్వరు అనరు. కానీ నీకు ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి దానికి ఎంత ప్రాపర్టీ ఉంది తెలుసా? పాకిస్తాన్ విస్తీర్ణం వచ్చేసి మొత్తం తొమ్మిది లక్షల నలభై రెండు చదరపు కిలోమీటర్లు అయితే వక్ఫ్ బోర్డు విస్తీర్ణం వచ్చేసి మొత్తము తొమ్మిది ఎనిమిది లక్షల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు అయితే మన వక్ఫ్ బోర్డుకు సంబంధించి తొమ్మిది లక్షల నలభై రెండు చదరపు కిలోమీటర్లు ఉంది. అంటే ఎంత ఉన్నది చూడండి వాళ్ళకు. అయితే దాని ద్వారా కూడా కేవలం మన భారత ముస్లింలు డెవలప్ అవుతురా కాదు, మా భారత ముస్లింలకు ఏ విధంగా లబ్ధి పొందుతురా కాదు, ప్రపంచ సమితి అనేసి ఒకటి వాళ్ళు పేరు పెట్టుకొని అందులో ఒక జిహాదీలను ఏ విధంగా తయారు చేయాలి, ఉగ్రవాదులను ఏ విధంగా తయారు చేయాలి, దేశద్రోహులను ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములను చాలా వీటికి వాళ్ళు అమ్ముకొని వాళ్ళు కబ్జాలు చేసి ఆ డబ్బులన్నీ దానికి వాడుతురు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ముందు చూపుతో కనీసం ఇక్కడ ఉన్న ల్యాండ్ ఎవ్వరికి ఏ దేశానికి పోకుండా, ఏ ఉగ్రవాదులకు పోకుండా భారతదేశంలో ఉన్న ముస్లింలకు చెందాలి, భారతదేశంలో ఉన్న పేదవాళ్ళకు చెందాలనే ఆలోచనతోటే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకే ఈ నిర్ణయానికి నిన్న మధ్యప్రదేశ్లో కావచ్చు, మిగతా మహారాష్ట్రలో కావచ్చు, ముస్లిము సోదరులు సోదరిమణులు ఈ బిల్లుకు పెట్టినందుకు అనుకూలంగా హర్షం వ్యక్తం చేస్తూ ముడిగా మోడీ గారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంటే వీళ్ళు పేదవాళ్ళు ఉన్న వాళ్ళు ఇంకా పేదవాళ్ళుగానే ఉండి ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఓవైసీ లాంటి వాళ్ళు మూడు వేల ఎకరాలు ఆయన కబ్జా చేసుకొని ఉన్నాడు ఒక హైదరాబాద్లోనే, ఒక హైదరాబాద్లోనే ఆయన ఒక్కని పేరు మీద అంతుంది. కానీ ఈ వక్ఫ్ బోర్డుకు ఆధారాలు ఉండవు, పేపర్లు ఉండవు. అంటే కబ్జా చేస్తే మామూలు రైతుకు సంబంధించిన భూమిని కూడా కబ్జా చేసి మొత్తం భారతదేశాన్ని ధ్వంసం చేయాలనే ఆశతోటి ఉన్నారు.